Telugu Bigg Boss season 9 live episode చూసుకున్నట్లయితే మార్నింగ్ అయితే అందరూ కూడా ఎనర్జీగా లేచి అయితే బిగ్ బాస్ వేసిన సాంగ్కి అందరూ డ్యాన్సులు వేస్తూ ఉంటారు గార్డెన్ ఏరియాలో. ఇంకా ఆ తర్వాత అయితే వాష్రూమ్ దగ్గర అయితే బ్రష్ చేస్తూ ఉంటాడు కళ్యాణ్. ఇంకా కళ్యాణ్ వైపు అయితే అలా తనుజ కూడా చూస్తూ ఉంటుంది బ్రష్ చేస్తూ ఉంటే. అలాగే మరొక వైపు అయితే ఇంకా తనుజ కూడా అయితే బ్రష్ చేయడానికి అయితే రెడీ అవుతుంది. ఇంకా కళ్యాణ్ పక్కనే నించొని అయితే బ్రష్ చేస్తూ ఉంటుంది తనుజ ఇంకా మార్నింగ్నే. ఇంకా కళ్యాణ్ అది గమనిస్తూ ఉంటాడు అద్దంలో తనుజ ఏం చేస్తుంది, ఎలా చేస్తుంది అంటూ ఇంకా దొంగచాటుగా అయితే మిర్రర్లో అయితే చూస్తూ ఉంటాడు తనుజ వైపు. అయితే అది గమనించిన తనుజ అయితే ఏంటి నా వైపు అలా చూస్తున్నావు ఏంటి ఏంటి ఇక్కడ అడుగుతూ ఉంటుంది. నేను నీ వైపు ఎక్కడ చూస్తున్నాను, నేను నా పని నేను చేసుకుంటున్నాను, బ్రష్ చేసుకుంటున్నాను అంటూ ఇక్కడ కళ్యాణ్ అయితే అడ్డంగా మాట్లాడతాడు తనుజ కోసం. అయితే తనుజ అయితే లేదు నువ్వు నా వైపు చూసావు అది నేను గమనించాను అంటే అంటే ఏం నువ్వు అనుకుంటావు అనుకో, నేనైతే చూడలేదు అనేసి అంటారు ఇక్కడ కళ్యాణ్. అలాగే మరొక వైపు ఇక్కడ రీతు అలాగే దమ్ము శ్రీజ రాము రాథోడ్ ముగ్గురు కూడా కూర్చొని అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అలాగే మరొక వైపు కంటెస్టెంట్స్ అందరూ కూడా ఇంకా టిఫిన్ చేయడానికి అయితే ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గర అయితే అందరూ రెడీగా అయితే ఉంటారు. ఇంకా మార్నింగ్ లేకగానే ఇంకా ఇలాగ బిగ్ బాస్ హౌస్లో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు మార్నింగ్ లేచిన తర్వాత. ప్రస్తుతానికి అయితే చాలా కూల్గా ఉంది బిగ్ బాస్ హౌస్. ఇంకా రేపు వీకెండ్లో అయితే నాగార్జున గారు ఏ విధంగా ఎవరికి కోటింగ్ పడుతుందో మరి చూడాల్సిందే. మరి బిగ్ బాస్ సీజన్ ఈ వారంలో ఎవరు ఎలిమినేట్ అవుతారో మీకు అనిపిస్తుంది? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.